అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. కోట వినుత పిఏకమ్ డ్రైవర్ రాయుడు హత్య కేసు అనేది తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. తెలుగు రాష్ట్రాలనే కాదు, తమిళనాడు రాష్ట్రంలో కూడా ఇది ఒక పెద్ద వార్తగా ప్రసారమైంది. కారణం ఏంటంటే, ఈ రాయుడు మృతదేహం అనేది చెన్నైకి సంబంధించినటువంటి ఒక నది సమీపంలో దొరకటం, తమిళనాడు పోలీసులకి అది దొరకటం, తమిళనాడు పోలీసులే కేసు ఎంక్వైరీ చేయటం వల్ల ఇది తమిళనాడులో కూడా న్యూస్గా మారింది. ఏమై ఉంటుంది, ఏం జరుగుంటుంది, ఎందుకు చంపుంటారు అనేది, హత్య అనేది చాలా క్లారిటీ ముందు రోజే వచ్చేసింది. ముందుగా ఆత్మహత్య అనుకున్నప్పటికీ కూడా శరీరం మీద గాయాలు, పోస్ట్ మార్టం రిపోర్టు, తర్వాత సీసీ కెమెరాల్లో ఏ వెహికల్స్లో ఇతను తీసుకొచ్చారు అనేది ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఇది హత్య అని చెప్పి నిర్ధారణకి తమిళనాడు పోలీసులు చాలా ఈజీగానే వచ్చేసారు. తర్వాత ఆ వెహికల్స్ ఎవరి అని ఎంక్వైరీ చేస్తే అది కోట వినుత ఆమె భర్తవి అని తెలవటం ఫలితంగా వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీళ్ళు ప్రస్తుతం శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమెను పార్టీ సస్పెండ్ చేసింది. అయితే ఈ హత్యకు గల కారణాలు ఏంటి అన్న దాని మీద రకరకాల స్టోరీలు ప్రసారం అయ్యాయి. నిజానికి బొజ్జల రామ్ సుధీర్ రెడ్డి ఎవరైతే అక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఉన్నారో అతనికి ఈమెకి పడదని, అయితే ఈ రాయుడు అతని ట్రాప్లో పడ్డాడని, అతని డబ్బులకు లొంగాడని, ఆ విషయం వీళ్ళకి తెలిసిందని, ఏదో వీళ్ళకి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు రాయుడు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేశారని, డబ్బులు డిమాండ్ చేశాడని, వీళ్ళ హత్యకి రాయుడు కుట్ర చేశాడని గత ఎన్నికల కంటే ముందే, ఇలా రకరకాల కథనాలు ప్రచారం అయ్యాయి. దానికి కారణం అంటే ఈ స్టోరీలన్నీ మళ్ళా వినుత గారి అనుచరులే ప్రచారం చేశారని తర్వాత తెలుస్తుంది. ఈ స్టోరీలన్నీ కూడా వినుత గారే ప్రచారం చేశారని తెలుస్తూ ఉంది. ఎందుకు రాయుడు క్యారెక్టర్ని బ్యాట్ చేయాలి, ఎందుకు చంపాల్సి వచ్చింది అన్న దాని మీద సానుభూతి రావాలి. ఇది చాలా ప్లాన్డ్గా చేసినటువంటి. ఈమెకి ఎమ్మెల్యేకి కొంత గ్యాప్ ఉందంట. జనసేనలో రెండు వర్గాలు ఉన్నాయంట. ఒకటి ఎమ్మెల్యేకి అనుకూలమైన వర్గం, అంటే టీడీపీ ఎమ్మెల్యే యాక్చువల్గా కూటమిగా గెలిచాడు. టీడీపీ ఎమ్మెల్యేకి కొంత అనుకూలంగా ఉండే జనసేన వర్గం, ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వినుత. ఈ మధ్యకాలంలో చాలా క్లియర్గా మనకు అర్థమవుతుందంటే రెండు నెలల క్రితం ఎమ్మెల్యే మీద, టీడీపీ మీద కొన్ని ఆరోపణలు వినుత గారు చేశారు. ఏదో సొంత మా కార్యకర్తలని పట్టించుకోవట్లేదని, కొట్టిస్తున్నారని, కేసులు పెడుతున్నారని, ఎమ్మెల్యే సరిగా పనిచేయట్లేదని ఏదో రకరకాల ఆరోపణలు చేశారు. ఎందుకు అంటే దాని వెనకాల రాయుడు ఇష్యూ ఉంది.
ఈ ఇష్యూని డైవర్ట్ చేయటం కోసం రేపొద్దున రాయుడిని చంపాలనేది ఆలోచన ఆ రోజే వచ్చింది ఆమెకి. దీన్ని బట్టి అర్థమవుతుంది ఆ రోజే వాళ్ళు అనుకున్న రాయుడిని ఏదో చేయాలి అని. కాకపోతే అది ఎందుకు చేశారు అంటే ఎమ్మెల్యే మీదకి నెట్టేయాలి అనే ఆలోచన ఆ రోజే వచ్చింది అనేది తర్వాత ఇప్పుడు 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 ఇప్పుడే అర్థమవుతుంది. నిజానికి ఇప్పుడు బయటకు వస్తున్నట్టు సమాచారం దీనికి రాజకీయాలకి ఏ సంబంధం లేదు. ఇది పూర్తిగా వ్యక్తిగత అంశాల ఆధారంగా జరిగినటువంటి హత్య. ఇప్పుడు తమిళనాడు పోలీసులు వచ్చినటువంటి ప్రాథమిక నిర్ధారణ మేరకు, ఇదేమీ అఫీషియల్ తీర్పు కాదు కానీ తమిళనాడు పోలీసులు తమిళనాడు మీడియా ప్రచారం చేసిన కథనాల మేరకు, తమిళనాడు పోలీసుల ప్రాథమిక నిర్ధారణ మేరకు ఈ రాయుడికి వినుత గారికి మధ్య ఏదో వివాహేతర సంబంధం ఉందని, ఆ విషయం భర్తకు తెలిసిందని, భర్త ఇద్దరిని మందలించాడని, రాయుడిని పనిలో నుంచి తీసేశాడని. అయితే రాయుడు ఈ మధ్యకాలంలో ఒక టాటూ వేయించుకున్నాడు. అంటే జై జనసేనతో పాటు ఈమె పేరును కూడా టాటూ వేయించుకున్నాడు. సో ఇతని పనిలో తీసేసినా సరే ఈ విషయం బయటికి పొక్కే అవకాశం ఉంది. తర్వాత రాయుడి దగ్గర ఏదో కీలకమైన డేటా, వీడియోలు మొబైల్లో ఉన్నాయి కాబట్టి రాయుడినే లేకుండా చేయాలనే ప్లాన్కి భర్త వినుత భర్త వచ్చాడని, దానికి వినుత కూడా ఓకే చెప్పిందని, ఎవరికి అనుమానం రాకుండా ఉండాలని పనిలో నుంచి తీసేసి నెల తర్వాత, మామూలుగా పనిలో నుంచి తీసేటప్పుడు పలానా అతను మేము పనిలో నుంచి తీస్తాం, అతను మా పిఏ కాదు, డ్రైవర్ కాదు అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టుకోవడం వేరు. కానీ పనిలో నుంచి తీసేసిన ఒక నెల తర్వాత జూన్ ఇరవై ఒకటో తారీఖున సోషల్ మీడియాలో వినుత గారు పోస్ట్ పెట్టారు. ఏమని? ఈ రాయుడిని నేను పనిలో నుంచి తీస్తాం, ఇతనికి మాకు ఎటువంటి సంబంధం లేదు అనేది జూన్ ఇరవై ఒకటో తారీఖున మా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట. దీన్ని బట్టి అంటే అప్పటికే రాయును డిజోన్ చేసుకోవాలి, రాయుడికి ఏం జరిగినా అది మన ఖాతాలోకి రావద్దు అని ఒక ప్లాన్ చేసుకున్నారా? ఎందుకంటే తీసేసే రోజు పెట్టుంటే వేరు, కానీ తీసేసిన కొన్నాళ్ళకి పెట్టడం ఏంటి అని. తర్వాత రాయుడిని ఈ మధ్య కాలంలోనే ఒక గెస్ట్ హౌస్లో బంధించేసి చిత్రహింసలు పెట్టి, అంటే చంపుదామని ఇంటెన్షన్ ఉందా లేదా అనేది కానీ ఒక క్లారిటీ లేదు. ఆ కొట్టే క్రమంలో ఎక్కడ తగలరాని చోట దెబ్బ తగిలి చనిపోయాడు అన్నటువంటిది. నిజానికి ఇప్పటికీ వినుత గారి వర్గానికి సంబంధించిన కొంతమంది ఒప్పుకుంటుంది ఏంటంటే కొట్టిన మాట వాస్తవమే, బంధించిన మాట వాస్తవమే, కానీ మేము కొట్టి చిత్రహింసలు పెట్టాక వదిలేసాము, అప్పటికి బతికే ఉన్నాడు, తర్వాత ఎవరైనా చంపి అది వినుత గారి మీద దోష ఉంటారు అనేది ఒక ఆరోపణ అయినప్పటికీ కూడా ఏ ఏ కాళ్ళు అయితే చెన్నై నది వరకు తీసుకెళ్ళి అక్కడ పడేశాయో ఆ కాళ్ళు వీళ్ళకి సంబంధించినవి కాబట్టి ఇంకెవ్వరి మీద అనుమానం పట్టడానికి లేదు. వీళ్ళే చంపేసి చంపిన దాన్ని ఒక ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం అనుకున్నారు, లేదు కనపడకుండా పోయాడు అన్నదాన్ని చిత్రీకరిద్దాం అనుకున్నారు, మా నుంచి ఉద్యోగం తీసాక ఇక మా మీదకి ఎందుకు వస్తుంది అని అనుకున్నారు. మొత్తానికి చెన్నైకి సంబంధించినటువంటి చెన్నైకి తీసుకెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక నదిలో రాయుడి యొక్క బాడీని పడేశారట. అంటే ఏదేమైనా ఒక ప్లాన్డ్గానే చేశారనేది అయితే అర్థమవుతుంది. కానీ పోలీసులు చాలా ఈజీగానే పోలీసులు దీన్ని పట్టేసుకున్నారు. అది ఒకటి ఇతని చేతి మీద ఉన్నటువంటి టాటూలు, తర్వాత సీసీ కెమెరా ఫుటేజు, తర్వాత విచారిస్తే తేలినటువంటి అంశాలు, వీటన్నిటి ఆధారంగా హత్య కేసును చాలా తొందరగానే పోలీసులు ఛేదించారని చెప్పాలి. కానీ ఈ తేలేలోపే, ఏదో అంటారు కదా, నిజం తేలేలోపే అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది అన్నట్టు దాన్ని రకరకాలుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నాన్ని చేశారు అనేది మాత్రం మనకు తెలుసు. కానీ ఇక్కడ రాజకీయ కారణాలు ఏమీ లేవు, కేవలం వ్యక్తిగత అంశాల ఆధారంగానే హత్య జరిగింది. కాకపోతే హత్యను మనం తీవ్రంగా ఖండించాలి. దాని వెనకాల ఉన్న కారణాలు ఏవైనప్పటికీ కూడా ఇలా చంపేదాకా పరిస్థితులు రావటం అనేటువంటిది ఒక దురదృష్టకరం. నిజంగా వివాహేతర సంబంధమే నిజమైతే ఆ సంబంధంలో ఇద్దరు తప్పు ఉంటుంది. కానీ ఈ అబ్బాయిని పాపం చంపటం అనేటువంటిది ఒక రకంగా ఆ కుటుంబాన్ని చిత్రం చేయటం అవుతుంది. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. కానీ దీని వెనకాల ఉన్నటువంటి కారణాలు అయితే ఇప్పుడు దాదాపుగా తెలిసిపోయాయి అని చెప్పాలి. ఇప్పటికే వీరిద్దరిని, వినుత గారిని, ఆమె భర్తని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఈ కేసుని తొందరగానే ఛేదించారు కాబట్టి ఈ కేసుకు సంబంధించినటువంటి శిక్షలు మరి పడే అవకాశం ఉందా లేదా, ఏ మేరకు పడతాయి అనేటువంటిది చూడాలి. ఏది ఏమైనా ఒకటి మాత్రం ఈ కేసులో అర్థమవుతుంది ఏంటంటే, సామాన్యులు పెద్దవాళ్ళతో ఏ రకమైన సంబంధాలు పెట్టుకున్నప్పటికీ కూడా ఆ ఇష్యూలో ఏదైనా తేడా వస్తే చనిపోయేది సామాన్యులే. ఆ ఒక్క విషయం మాత్రం అర్థమవుతోంది. పదిహేను సంవత్సరాలుగా చాలా నమ్మకంగా పనిచేశాడట. సరే, పదిహేను సంవత్సరాల కాలంలో ఆ కుటుంబంతో ఉన్నటువంటి అవినాభావ సంబంధం, ఆమెతో ఉన్నటువంటి పరిచయము అది కాస్త మరి ఏ రకంగా మారింది అనేది మనం చెప్పడానికి లేదు. కానీ పదిహేను సంవత్సరాలుగా, పదిహేను సంవత్సరాలు అంటే చిన్న టైం కాదు, చాలా లాంగ్ పీరియడ్ వాళ్ళతోటి రిలేషన్ మెయింటైన్ చేస్తూ, అంటే వాళ్ళతో కుటుంబాలతో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ డ్రైవర్ కమ్ పిఏగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక్కసారిగా చంపాల్సి వచ్చింది అంటే ఇది ఒక రకంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన అని చెప్పాలి. కానీ ఏదేమైనా రాయుడు చనిపోవటం ఆ కుటుంబానికి, ఇతన్ని పెంచి తల్లిదండ్రులు లేరంట, ఒక బామే పెంచి పెద్ద చేసిందంట. మరి ఆ బామెకి సరైన టైంలో చూసుకునేవాడు లేకుండా చేసిన వాళ్ళు అయ్యారు ఈ కుటుంబం.